హలో గైస్, ఈరోజు మనం మాట్లాడుకుందాము Bigg Boss 9 సీజన్ ఏదైతే ఉందో అది స్టార్ట్ కాబోతుంది. కామన్ పీపుల్ని ఇప్పటివరకే సెలెక్ట్ చేశారు. వాళ్ళకి స్టేజ్ 2 ఏదైతే కండక్ట్ చేయాలనో అది కండక్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళకు 3, 4, 5 ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్తాను. అది చెప్పే ముందు Bigg Boss 9 టీం నుంచి నాకు ఈ పేపర్ వచ్చింది. ఈ పేపర్లో కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది ఫ్యూచర్ బిగ్ బాస్లకి అండ్ ఇప్పుడు బిగ్ బాస్ ఏదైతే ఉందో, అంటే దీన్ని ఒక కాకి ద్వారా పంపించినారు. కాకి వచ్చి ఇచ్చింది, మళ్ళీ అది ఏందో మళ్ళీ మీరు వినాలా, కంపల్సరీగా వినాలి చూడండి. సో ఫ్యూచర్లో జరిగే బిగ్ బాస్ సీజన్లు ఏవైతే ఉంటాయో అండ్ ఇప్పుడు జరిగే బిగ్ బాస్ సీజన్లు ఏవైతే ఉంటాయో దాంట్లో క్లుప్తంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే, అంటే పేపర్ ద్వారా కాకి పంపి మనకు తెలుదు మళ్ళీ అది ఏఐ కాకే మళ్ళీ నిజమైన కాకే, నాకు ఇచ్చి కరెక్ట్ పోయింది. ఓకే, ఏంది ఇన్ఫర్మేషన్ అంటే, ఈసారి నాకు నాగార్జున అంటే ఇష్టము, నాకు బిగ్ బాస్ అంటే ఇష్టము, నాకు నాగార్జున గారు అంటే ప్రాణము, నేను బిగ్ బాస్ నుంచి చూస్తున్నా అంటే మిమ్మల్ని ఎప్పుడు జీవితంలో తీసుకురు బిగ్ బాస్కు. ఇది అఫీషియల్గా కూడా వాళ్ళు కూడా వీడియో రూపంలో మీకు తెలియజేస్తారు. అది రాబోతుంది. ఏమి ఎందుకంటే నాకు నాగార్జున గారు ఇష్టము, నేను నాగార్జున కోసము నన్ను బిగ్ బాస్కు తీసుకోండి, నేను బిగ్ బాస్ పోతాను, నేను ఏడుస్తాను, నేను నవ్వుతాను, నేను పాదయాత్ర చేస్తాను, పరిగెత్తాను, నేను రిక్వెస్ట్ చేసుకుంటానంటే కుదరదంట. మీరు మీకున్న స్కిల్, అది యాక్టింగా, యాంకరింగా, డ్యాన్సింగా, సింగింగా, మీకు ఏది ఉంటే మీరు దాన్ని ప్రూవ్ చేసుకోవాలంట. నేను పాదయాత్ర చేస్తాను, పరిగెత్తుకుంటా ఆడిపోతాను, దేశం అంతా తిరుగుతాను, నాగిన్ డ్యాన్స్ చేస్తానంటే మీ ఇష్టం అయినా మీరు చేసుకొని బిగ్ బాస్కు మీకు ఎటువంటి సంబంధం ఉండదు. అటువంటి వాళ్ళను పొర్రపాటను కూడా ఎంటర్టైన్ చెయ్యరు. ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషను. వాళ్ళు కూడా అఫీషియల్ వీడియో ద్వారా ఇది మీకు తెలియజేస్తున్నారు. ఈ నిర్ణయం వాళ్ళు ఏదైతే తీసుకున్నారో ఇది మీకు కరెక్ట్గా అనిపిస్తుందా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. పెట్టేస్తున్నా, ఇది కాకి పంపించిన ఇది పెట్టేస్తున్నా, ఎందుకు మళ్ళీ కాకి వస్తుందో లేదో తీసుకుపోవడానికి నేనే పోయి ఇచ్చొస్తా వాళ్ళకు. సో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం బిగ్ బాస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి మనం మాట్లాడుకుందాం. స్టేజ్ 2 అయిపోయింది, ఆల్రెడీ సెలెక్ట్ చేసినారు. 200 మంది కంటే ఎక్కువ మందికే కాల్ చేసినారంట. ఒకవేళ మీకు కాల్ రాలేదంటే మీరు అన్ఫార్చునేట్గా మీరు మంచిగా పర్ఫామ్ చేయనట్టు. ఒకవేళ మీరు కాల్ వచ్చిందంటే ఎస్, మీకు కంగ్రాచులేషన్స్ అండ్ మీరు థర్డ్ స్టేజ్కి మీరు ఎన్నికవుతారు. థర్డ్ స్టేజ్లో ఏముండదు, గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. మీరు హైదరాబాద్కు రావాలి. హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఒక 50 మందిని 10-10 మంది గానో, 7-7 మంది గానో, లేకుంటే 9 మంది గానో ఒక గ్రూప్ చేసి వాళ్ళకి చిన్న టాస్క్ ఇచ్చి ఆ టాస్క్లో వాళ్ళు ఎంత ఫన్నీగా మాట్లాడగలుగుతున్నారు, ఎంత ఎఫెక్టివ్గా మాట్లాడగలుగుతున్నారు, వాళ్ళ పంచులు ఏ విధంగా ఉన్నాయి, జనాలను ఆకర్షిస్తారా లేదా అనేది చెక్ చేస్తారు. అండ్ చెక్ చేసిన తర్వాత దాంట్లో నుంచి 25 నుంచి 30 మందిని కానీ, 30 నుంచి 35 మందిని కానీ తీసుకుంటారు. ఎగ్జాక్ట్గా మనకు కౌంట్ తెలీదు. ఈ 35 మంది లోపల తీసుకుంటారు, 25 మంది కంటే ఎక్కువ తీసుకుంటారు. దీని తర్వాత 35 మందిని తీసుకున్న తర్వాత ఆగస్ట్ ఫస్ట్ వీక్లో నుంచి మనకు అగ్ని పరీక్ష అనే షో స్టార్ట్ అవుతుంది. ఇది స్టేజ్ 4. దీనికి ఎవరెవరు వస్తున్నారంటే, దీనికి అభిజిత్ ఎవరైతే ఉన్నారో బిగ్ బాస్ సీజన్ 4 విన్నర్ ఎవరైతే ఉన్నారో ఆయన వస్తున్నాడు. అండ్ దాని తర్వాత బిగ్ బాస్ 2 సీజన్లో ఎవరైతే ఉన్నారో గీతా మాధురి రన్నరప్ ఉన్నారు కదా, ఆమె కూడా వస్తున్నారు. బిగ్ బాస్ 7 నుంచి పల్లవి ప్రశాంత్ వస్తున్నారు. బిగ్ బాస్ 7 నుంచి శివాజీ వస్తున్నాడు. అండ్ బిగ్ బాస్ 4 నుంచి హరియానా, దీనికి రాబోతుంది. అండ్ మీకెవరన్నా తెలిసి ఉంటే వాళ్ళ పేర్లు కూడా మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీళ్ళు రాబోతున్నారు. అగ్ని పరీక్ష అంటే ఏంటంటే ఏం లేదు, వీళ్ళు ఒక 5 చీరలు వేసుకొని కూర్చుంటారు. ఎవరైతే 35 మంది కంటెస్టెంట్లు ఉన్నారో సో వాళ్ళని పిలుస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి కొన్ని కొన్ని టాస్కులు పెడతారు. అది ఫిజికల్ టాస్కే కావచ్చు, లేకుంటే వాళ్ళని ఏదైనా క్వశ్చన్లు అడిగి వాళ్ళని చెప్పమనొచ్చు, ఏదైనా కావచ్చు. అది ఫన్నీ కావచ్చు, యాక్టింగ్ కావచ్చు, సింగింగ్ కావచ్చు, వీళ్ళు ఏది అడిగితే అది. సో కౌంటర్గా వాళ్ళు ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా యాక్టింగ్ చేస్తారు, ఇంతకు వాళ్ళు సెలెక్ట్ అవుతారా లేదా, అండ్ ఫర్దర్గా ఎంతమందిని సెలెక్ట్ చేస్తారంటే ఫర్దర్గా 3 నుంచి 5 మంది అనుకుంటున్నారు. 5 నుంచి 7 మంది అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అండ్ 9 మంది అఫీషియల్గా తీసుకోవాలని అనుకుంటున్నారు. బట్ దీంట్లో నుంచి ఎగ్జాక్ట్గా 5 నుంచి 7 మందిని తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సెలబ్రిటీని కొంచెం ఎక్కువ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అది కూడా ఎందుకో చెప్తాను. ఎందుకంటే సీజన్ 6లో రేవంత్ అన్న ఎప్పుడైతే విన్నర్ అయినాడో, శ్రీహాన్ ఎప్పుడైతే రన్నర్ అయినాడో, అండ్ ఆదిరెడ్డి కూడా మన కామన్ మ్యాన్గా ఎంటర్ అయినాడు కదా, అప్పుడు ఆ షో అట్టర్ ఫ్లాప్ అయింది. మామూలు కాదు, అట్టర్ ఫ్లాప్ అయింది. ఎందుకోసం అంటే అప్పుడు కామన్ మ్యాన్లను ఎక్కువ తీసుకున్నాడు, సెలబ్రిటీలను తక్కువ తీసుకున్నాడు కాబట్టి ఆ షోకు అంత రాలేదు. ఇప్పటి వరకు 3 షోలు బిగ్ బాస్ షోలు కొంచెం అట్టర్ ఫ్లాప్ స్టేజ్కి వచ్చినాయి. దాంట్లో బిగ్ బాస్ 3 సీజన్ ఏదైతే ఉందో అది 6, 8. ఓకే, మీకేమనిపించింది వరెస్ట్ సీజన్ అనేది కూడా మీరు కామెంట్లో చెప్పండి. అండ్ ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, వీళ్ళు వస్తారు, వీళ్ళు క్వశ్చన్లు అడుగుతారు వాళ్ళను, ఆ 35 మందిని కొన్ని క్వశ్చన్లు అడుగుతారు అండ్ కొన్ని ఫిజికల్ టాస్క్లు ఇస్తారు. ఆ టాస్కులలో వీళ్ళు మంచిగా పర్ఫామ్ చేస్తే వాళ్ళల్లో నుంచి 5 నుంచి 9 కానీ 3 నుంచి 7 మందిని కానీ సెలెక్ట్ చేస్తారు బిగ్ బాస్కు. దీని ద్వారా ఓటింగ్ పెడతారు అగ్ని పరీక్షకు. అగ్ని పరీక్ష హాట్స్టార్లో ప్రజెంట్ చేశారు. మీన్స్ ఆ ఎపిసోడ్లు అనేటివి వస్తాయి. ఆ ఎపిసోడ్లు పెట్టిన తర్వాత మనకి ఓటింగ్ ఆపర్చునిటీ ఉంటుంది. ఏ కామన్ మ్యాన్ అయితే మంచిగా ఆడుతున్నారో ఆ కామన్ మ్యాన్కి మనం ఓట్ చేయొచ్చు. వాళ్ళు సెలెక్ట్ అవుతారు ఫర్దర్గా. వాళ్ళు సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళకి కొంచెం అంటే ఫ్యాన్స్ ఏర్పడతారు, వాళ్ళకి కొంచెం బలం ఏర్పడుతుంది కాబట్టి ఫర్దర్గా వాళ్ళు బిగ్ బాస్లో ఏవైనా కొంచెం కాన్ఫిడెంట్గా ఉంటారు. కాబట్టి ఈ షో అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మీకేమనిపిస్తుంది? దీనివల్ల కామన్ పీపుల్కు అడ్వాంటేజ్ ఉంటుందా, డిసడ్వాంటేజ్ ఉంటుందా? మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. దీని తర్వాత బిగ్ బాస్ 5 సీజన్ స్టార్ట్ తర్వాత సారీ స్టేజ్ 5 స్టార్ట్ కాబోతుంది. అంటే బిగ్ బాసే స్టార్ట్ అవుతుంది డైరెక్ట్లీ. అది స్టార్ట్ అవుతుంది ఆగస్టు 31 నుంచి మోస్ట్లీ కాదు, సెప్టెంబర్ 7కు డైరెక్ట్ స్టార్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రీవియస్గా నేను అనుకున్నాను ఆగస్టు 31కి అవుతుందని, ఆగస్టు 31 కాదు, ఇప్పుడు సెప్టెంబర్ 7కి అవుతుంది. అండ్ ఇది ఎండ్ అయ్యేది, బిగ్ బాస్ ఎండ్ అయ్యే డేట్ రాసి పెట్టుకోండి, డిసెంబర్ 21కు ఇది ఎండ్ అవుతుంది. ఓకే, లాస్ట్ రోజు, లేకపోతే డిసెంబర్ 14th end అయ్యే ఛాన్సులు ఉన్నాయి. ఈ 2 రోజులలోనే ఎండ్ అవుతుంది. స్టార్టింగ్ ఎండింగ్ చెప్పా కదా, సెప్టెంబర్ 7th start అవుతుంది, డిసెంబర్ 21కు ఎండ్ అవుతుంది. అండ్ వీళ్ళని తీసుకున్న కామన్ మ్యాన్లకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అండ్ వాళ్ళకి కొంచెం లీగల్గా ఏవైతే వాళ్ళు చేపియాలనో అంటే బిగ్ బాస్ టీం వాళ్ళు అవి చేపిస్తారు. అండ్ మనం ఎవరికి సపోర్ట్ చేయాలి, సెలబ్రిటీకి చేయాలన్నా కామన్ మ్యాన్కి చేయాలన్నా అనేది మనం ఆలోచించుకోవాలి. ఎవరైతే మంచిగా ఆడతారో వాళ్ళకి జెన్యున్గా మనం చేయాలి. బట్ మోస్ట్లీ సెలబ్రిటీస్కి ఆల్రెడీ కొంచెం ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి కామన్ పీపుల్ కొంచెం తప్పులు చేసినా కొంచెం అటు ఇటు చేసినా ఎస్ మనం కొంచెం వాళ్ళని పుష్ చేయగలిగితే యా ఫ్యూచర్లో కూడా కొంచెం ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు బిగ్ బాస్ వాళ్ళు అఫీషియల్గా ఓపెన్ చేయబోయే మీన్స్ అఫీషియల్గా చెప్పబోయే వీడియో ఏదంటే Nagarjuna sir మీరంటే నాకు ఇష్టం సార్, ప్రాణం సార్, బిగ్ బాస్ నాకు ప్రాణం సార్, 1 నుంచి 8 వరకు నేను మంచిగా చూసినాను సార్, నాకు విన్నర్లు అందరూ తెలుసు సార్, రన్నర్లు అందరూ తెలుసు సార్, ప్రేక్షకులు అందరూ తెలుసు సార్, చూసిన వాళ్ళు వాళ్ళ పేర్లు తెలుసు, ఆధార్ కార్డు నెంబర్లు తెలుసు అంటే మిమ్మల్ని తీసుకోరంట. మిమ్మల్ని తీసుకోవాలంటే మీకు అక్కడ ఏదన్నా డిఫరెంట్ స్కిల్ ఉండాలి, లేకుంటే మీకు ఫాలోయింగ్ ఉండాలి, లేకుంటే మీరు వాళ్ళు పెట్టిన కామన్ మ్యాన్ షో ఏదైతే ఉందో ఆ 3 నిమిషాల వీడియోనో 5 నిమిషాల వీడియోనో నెక్స్ట్ ఏం పెడతారో తెలియదు కాబట్టి ఆ వీడియోలలో మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తేనే మిమ్మల్ని తీసుకుంటారు. లేదు సార్ నాగార్జున సార్ అంటే నాకు ఇష్టం అంటే నువ్వు బిగ్ బాస్ టీంలో కాదమ్మా ఉండాల్సింది, వాళ్ళ ఇంట్లో ఉండిపో అంటారు. గుర్తుపెట్టుకోండి. నేను నడుచుకుంటూ వచ్చానంటే ఇంకొకరు పాక్కుంటూ వచ్చాను అంటారు. ఓకే, కప్పగంతులు వేసుకుంటూ వచ్చానని ఇంకొకరు అంటారు. ఇంకంతా ఇంకా విచిత్రం అవుతుంది షో, అంత గబ్బు గబ్బు అయిపోతుంది. కాబట్టి సో వాళ్ళ ఇది పక్కన పెట్టినారు. ఈ విధంగా వాళ్ళు ఎవరిని ఎంటర్టైన్ చేయరు. కాబట్టి మీ టాలెంట్ ఏదైతే ఉందో ఫోకస్ ఆన్ your talent అంతే, ఇంకా ఏం చెప్పడానికి ఉండదు. అండ్ నా ఛానల్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బిగ్ బాస్కు సంబంధించిన అప్డేట్స్ అన్నీ నేను చెప్తూనే ఉన్నాను. అండ్ బిగ్ బాస్కు సంబంధించిన రివ్యూస్ కూడా నా ఛానల్ ద్వారా మీకు చెప్పబడతాయి. ప్లీజ్ కైండ్లీ సపోర్ట్ చేయండి అండ్ నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. Have a nice day.